హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Ciaz Z X I plus petrol అయితే తీసుకురావడం జరిగింది. ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారు తెలంగాణ కార్ అండి. సేల్కి అయితే మన దగ్గరికి మన Pvc Munna Vehicles అనే కార్ బజార్కి అయితే వచ్చింది. గూగుల్లో మీరు Pvc Munna Vehicles అని కొడితే మ్యాప్లో మన కార్ బజార్ అయితే చూపించింది. మీరు కూడా మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయి ఉంటే మన కార్ బజార్ తీసుకొచ్చి పెడితే మీ కార్లో వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం జరిగిందండి. మన కార్ బజార్ ఖమ్మం లోకల్ బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది. Pvc Munna Vehicles అనే Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉందండి. Maruti Suzuki Ciaz లోన్ కావాలన్నా కూడా లోన్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. Ciaz Z X I plus top end variant అండి. ఆటోమేటిక్ కారు, రెండు వేల పదహారు కారు, రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. అలాగే రీడింగ్ డెబ్బై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. ఇంజన్ యొక్క పికప్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్స్ కూడా ఒక డెబ్బై ఎనభై శాతం ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ చూసుకున్నట్లయితే తొంభై నుండి వంద శాతం ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Mileage one litre petrol highway మీద దాదాపుగా పదహారు నుంచి పద్దెనిమిది దాకా పెట్రోల్ మీద వన్ లీటర్ పెట్రోల్కి మైలేజ్ అయితే వస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే లోకల్లో పద్నాలుగు పదిహేను మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే chill A C, automatic climate control A C ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ స్మార్ట్ సెన్సార్ కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై నుండి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి బ్రౌన్ కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడ్డాయి, అక్కడక్కడ టచ్ అప్లు అయితే పడ్డాయి, అవి అయితే కామన్ అండి. ఇంకా మీరు కూడా ఒకటి రెండు చోట్ల టచ్ అప్ అంటే పెయింటింగ్ చేయించుకునే వర్క్ అయితే ఉంది. అది ఒక నాలుగైదు వేల రూపాయల పని అయితే ఉంది. కారు బాడీ పరంగా యాక్సిడెంట్లు అయితే కాలేదు, టచ్ అప్లు అయితే పడ్డాయి, అయితే కామన్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. వెనకాల డిక్కీ డోర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ, ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల గ్లాస్ దాకా కూడా అన్ని కార్తో వచ్చినటువంటి గ్లాస్లే ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కారు. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు ధర ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి.
Maruti Suzuki Ciaz Z X I plus top end variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఎనభై శాతం ఉన్నాయి. బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. మైనర్గా అక్కడక్కడ చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చండి, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఒక ఎనభై శాతం తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్కి అయితే టచ్అప్ చేయించుకోవాల్సి ఉంటుంది, మీరు చూడొచ్చు ఇక్కడ. అలాగే చూసుకున్నట్లయితే డీఫాగర్ ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చూడొచ్చు, బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. వందకు వంద శాతం స్టెప్నీ టైర్ ఉంది. అలాగే టూల్ కిట్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్. అలాగే చూసుకున్నట్లయితే మైనర్గా స్క్రాచెస్ ఉన్నాయి, కామన్ అండి. చూడొచ్చు, తొంభై నుండి వంద శాతం వెనకాల టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. Leather seat covers, rear A C vents చూడొచ్చండి. అలాగే రూఫ్ కూడా ఎటువంటి మరకలు కానీ ఎటువంటి షేడింగ్స్ అయితే లేవండి. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఆటోమేటిక్ కార్ అండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే voice command voice command controls, Bluetooth controls అయితే ఉన్నాయి. అలాగే రీడింగ్ డెబ్బై రెండు వేల డెబ్బై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ కార్ అండి. రివర్స్ రివర్స్ కెమెరా వర్కింగ్లో ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. అలాగే న్యూట్రల్. అలాగే చూసుకున్నట్లయితే లేపేం కాదు. అలాగే డ్రైవ్ మోడ్ అండి, చూడొచ్చు. ఆటోమేటిక్ కారు పార్కింగ్ మోడ్లో అయితే పెట్టడం జరిగింది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే టైర్ వచ్చేసి ఒక ఎనభై శాతం ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు లేదా ఇది. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఆయిల్ గ్యాసు ఏం బయటకైతే రావట్లేదు. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. చేసేసి కంపెనీ బానెట్ పేస్టింగ్ అయితే ఉందండి.
రెండు వేల పదహారు car, Z I Z X I plus Z X I plus Ciaz, డెబ్బై మూడు వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఆరు లక్షల అరవై ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. లోన్ కూడా కావాలంటే లోన్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బై, జై హింద్.